Hi friends, welcome back to my channel Swapna Goli two six three four. ఈరోజు నైట్ అయితే షాప్ దగ్గరికి వెళ్ళినాం. అంటే టజల్స్ వేసేటివి చాలా శారీస్ ఉన్నాయి. మార్నింగ్ టైంలో కుదరలేదు దారాలు మెటీరియల్ అన్నీ తీసుకోవడానికి, అందుకని చెప్పి నైట్ టైంలో వచ్చిన. చూడండి, టజల్స్కి మెటీరియల్ అంతా ఇక్కడనే తీసుకుంటా, ఈ షాప్లోనే. మామూలుగా లేడీస్ కార్నర్లో అయితే దొరుకుతుంది, మా దగ్గరలో ఉన్న షాప్లలో మాకు ఆల్మోస్ట్ దొరుకుతాయి అన్నమాట. చూడండి, థ్రెడ్స్ మెటీరియల్ ఇవన్నీ ఇట్లా తీసేసుకుంటున్నా. తీసుకునేసరికి ఇంకా ఇంటికైతే వచ్చేసిన. వచ్చే టైం అయితే నైన్ థర్టీ అట్లా అయిపోయింది, లేట్ అయిపోయింది. ఇంకా వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా తొందరగా కావాలంటే ఎగ్ కర్రీ అయితే తొందరగా అయిపోతుంది, అందుకని ఎగ్ ఫ్రై చేసేసిన. ఇంకా అందులోకి కొంచెం పెరుగు. ఇంకా నైట్ డిన్నర్ చేసిన తర్వాత పడుకున్నాం. మార్నింగ్ అయిపోయింది. చూడండి, ఫస్ట్ లేసి స్వీట్ కార్న్ అయితే తీసి పెట్టేసిన. స్వీట్ కార్న్ ఎక్కువగా పెడతా పిల్లలకి నేనైతే. వారంలో ఒక నాలుగు రోజులు ఖచ్చితంగా స్వీట్ కార్న్ అయితే పెడతా. ఒలిచి ఇట్లా ఉడకబెట్టేసి పెడుతున్నాను చూడండి. ఇట్లా పెడితే ఏంటంటే పిల్లలకు లైట్గా మిరియాల పొడి కొంచెం ఉప్పేసి పెట్టేస్తే మంచిగా ఇష్టంగా అయితే తినేస్తారు. పొద్దు పొద్దున్నే కూడా చాలా మంచిది కదా అని చెప్పేసి పెట్టేస్తా. ఇంకా ఇక్కడైతే ఆల్రెడీ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం కొత్తిమీర వేసి కలిపి పెట్టేస్తే పప్పు కంప్లీట్. తర్వాత పిల్లలకైతే టిఫిన్ బాక్స్ అయితే పెట్టేసిన. తొందర తొందరగా ఫాస్ట్గా పని అయిపోయినట్టు అనిపించింది నాకు. పప్పు వండిన రోజు అట్లనే ఉంటుంది. బీరకాయ పప్పు వండేసిన అనమాట. ఇంకా స్వీట్ కార్న్ ఈజీ కదా, టిఫిన్ లాగా దోశ ఇడ్లీ ఇవన్నీ అయితే చట్నీ చేయాలి, అవన్నీ పనులు ఉంటాయి కదా. ఎందుకు తొందరగా చేసిన అంటే ఈరోజు శారీస్ చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ చీరలన్నిటికీ కొన్ని చీరలకి టజల్స్ వేయాలి, కొన్ని చీరలకేమో ఫాల్ పీకోస్ చేయాలన్నమాట. అందుకని చాలా పని ఉందని తొందరగా ఏదైపోతుందో అదే టిఫిన్ రైస్ కర్రీ అన్నీ అయితే చేసి పెట్టేసిన అనమాట. ఇంకా చూడండి ఎన్ని చీరలు ఉన్నాయో, ఇవన్నీ తీసి పెట్టేసిన అనమాట ముందే. ఏ చీరలకు ఆ చీరలు, పట్టు చీరలు ఏమో కుచ్చులు వేయాలన్నమాట. అన్ని చీరలకి టజల్స్ వేయాలి. మెటీరియల్ నైట్ తీసుకొని వచ్చేసిన కదా ఈ చీరలన్నిటికీ. ఇంకా ఈ చీరలన్నీ కుట్టేసరికి ఎట్లయితుందో చూడాలి. అన్నీ సాయంత్రం వరకు ఇవ్వాలి ఈరోజు, అందుకని చెప్పి తొందర తొందరగా పని అయితే కంప్లీట్ అయితే చేసేసిన. ఆల్రెడీ పొద్దున్నే పిల్లలు వెళ్ళంగానే ఫాల్ పికోస్ అయితే అన్నీ కుట్టేసిన అనమాట. అంటే ఆరు గంటల నుంచి పది గంటల వరకు ఫాల్ పికోస్ అయితే కంప్లీట్ అయితే చేసి పెట్టేసిన. పది చీరలకి ఒక గంట రెండు గంటలు అట్లా పిల్లల కోసం బ్రేక్ తీసుకొని మధ్యలో తర్వాత వాళ్ళకి టిఫిన్ అన్నీ చేసి ఇల్లు ఊడ్చేసి తొందర తొందరగా తర్వాత ఈ ఫాల్స్ అన్నీ కుట్టిన. పీకోలు ఫాల్స్ అన్నీ అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి. ఇంకా వీటన్నిటిని తీసి మంచిగా మడత పెట్టేసి పెట్టేస్తున్నా. బండలు తుడిచిన తర్వాతనే చీరలు కింద వేయడం కానీ చీరలు కవర్లలో వెళ్ళి తీయడం కానీ చేస్తా. ఎందుకంటే దుమ్ము ఉంటుంది, చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఏది ఎక్కడ పడేసి తెలియదు కదా. అందుకని చెప్పి నేనైతే ఫస్ట్ బండలు తుడుచుకుంటా. చీరలు ఎక్కువగా ఉన్న రోజు పట్టు చీరలు కదా, ఏ చీరలైనా కూడా మరకలు అంటే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కదా, నాకు ముందే భయం. అందుకని చెప్పి ఫస్ట్ బండలు తుడిచిన తర్వాతనే చీరలన్నీ వేసి ఫాల్ పీకోలో ఏమైనా ఉన్నా కుడతా అనమాట. ఇల్లు అయితే ఖచ్చితంగా తుడుచుకొని చేస్తా అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, ఈ చీరలన్నీ ఫాల్ పీకో కంప్లీట్ అయిపోయినాయి కదా, నీట్గా మడత వేసి బ్యాగ్లో పెట్టేస్తే ఇంకా కస్టమర్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. తర్వాత ఈ మిగిలిన పట్టు చీరలన్నిటికీ టజల్స్ అయితే వేయాలి.
ఇంకా చూడండి, నీట్గా అన్ని చీరలు అయితే మడత వేసి పక్కన పెట్టేస్తున్నా. అట్లనే కింద ఉంటే మళ్ళీ ఏమైనా మరకలు అంటే ఛాన్సెస్ ఉంటాయి కదా, అందుకని చెప్పి కంప్లీట్ అయిపోయినాయి కదా అని చెప్పేసి అయితే అన్ని మడత పెట్టేస్తున్నా. మెటీరియల్ అవన్నీ తీసుకొని నైట్ వచ్చుకోవడం వల్ల పొద్దున్నే పని అయితే అయిపోతుంది అనమాట. నాకు పొద్దున్నే స్టార్ట్ చేయవచ్చు. లేదనుకోండి ఆ మెటీరియల్ షాప్ తీయడానికి లెవెన్ అవుతుంది, మళ్ళీ నేను వెళ్ళాలి తీసుకురావాలి అంటే ఇంకా టైం ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోతుంది. అట్లా టైం వేస్ట్ అవుతుంది. అందుకే నైట్ టైం వెళ్ళి తీసుకొని వస్తాను అనమాట. అప్పుడైతే మా ఆయన కూడా ఉంటాడు అనమాట. నైట్ టైంలో వెళ్ళి తీసుకొని వచ్చిన నాకు పెద్ద టెన్షన్ ఉండదు. ఇంకోటి షాప్ కూడా కొంచెం ఖాళీగా ఉంటుంది అనమాట మెటీరియల్ షాపు. మార్నింగ్ టైంలో ఏంటంటే బిజీ బిజీ ఉంటుంది, ఇంకా థ్రెడ్స్ తీసుకోవడానికి టైం ఎక్కువ పడుతుంది కదా, వాళ్ళు అంత ఇంట్రెస్ట్గా ఇవ్వరు అనమాట. నైట్ టైం వెళ్ళిన అనుకోండి కొంచెం మంచిగా కూర్చొని నిమ్మలంగా కూర్చొని దారాలన్నీ కలర్ కరెక్ట్ కలర్ తీసుకొని ఇస్తారనమాట. లేదనుకోండి మార్నింగ్ టైంలో అయితే అంత కరెక్ట్ దొరకవు, ఇంకా హడావిడి అవుతూ ఉంటుంది షాప్లో. చీరలు అయితే భలే ఉన్నాయి. ఇవన్నీ యూఎస్ శారీస్ అంట, అసలు డిజైనర్ శారీస్ చూడండి భలే ఉన్నాయి. వర్క్ వేయించారు ఇదంతా శారీకి, ప్లెయిన్ శారీ పైన వర్క్ వేయించారు. సూపర్ ఉంది. వీడియోలో అంత క్లారిటీగా కనిపించట్లేదు కానీ రియల్గా అయితే చాలా బాగుంది. శారీ మొత్తం షైనింగ్ అవుతూ పట్టులాగా ఉందన్నమాట శారీ క్లాత్. చూడండి డిజైన్ అయితే ఇలా ఉంది. బార్డర్ వేయించారు, ప్లస్ మధ్య మధ్యలో అక్కడక్కడ ఫ్లవర్స్ లాగా అట్లా శారీకి అయితే వేయించారు. ఇట్లా తొందరగా చీరలు కంప్లీట్ అయితే మంచిగా అనిపిస్తుంది. కొంతమంది కస్టమర్స్ ఏంటంటే అసలు పని స్టార్ట్ చేసినాక తొందరగా కంప్లీట్ అయ్యే ఛాన్సెసే ఉండదు, కొంచెం లేట్గా అవుతూ ఉంటుంది. ఎంత తొందరగా చేద్దామన్నా కూడా లేట్ అయిపోతుంది. వీలై మాత్రం పొద్దున్నే స్టార్ట్ చేసిన టెన్ శారీస్ అయితే కంప్లీట్గా అయితే కుట్టేసాను అనమాట. అట్లా కొంతమంది అలా ఉంటుంది, కొంతమంది కస్టమర్స్ ఏమో పనే సాగనట్టు అనిపిస్తూ ఉంటుంది. టెన్ శారీస్ మొత్తం మడత పెట్టేసరికి నాకైతే ఫుల్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు వీటి మిగిలిన అన్నిటి శారీస్కి టజల్స్ వేయాలంటే దారం చుట్టి టజల్స్ వేయాలి. ఇంకా నా పని ఈరోజు ఫుల్ అయిపోయింది అనమాట. ఇది లాస్ట్ శారీ, అన్ని శారీస్ అయితే మడత పెట్టడం అయిపోయింది. చూడండి ఇన్ని శారీస్ కంప్లీట్ చేసేసరికి మస్తు అయిపోయింది. ఇంకోటి మడత పెట్టేసిన నీట్గా. ఇంకా ఈ శారీస్ అన్నిటికీ టజల్స్ వేయాలి. తర్వాత ఇంకా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు టజల్స్ వేసేటప్పుడు. టజల్స్ మేకింగ్ ఏంటంటే నాకు అలవాటు ఉంది కాబట్టి కొంచెం తొందరగానే చేయగలుగుతాను అనమాట. వన్ అవర్లో ఈ రెండు చీరలకి ఎన్ని కావాలో అన్ని టజల్స్ అయితే ఇట్లా అల్లి రెడీగా అయితే పెట్టేసిన. నీట్గా వచ్చినట్టు అనిపిస్తూ ఉంది కదా ఇక్కడ. ఇంకా అలవాటు అయిపోయింది కదా, చెయ్యి మంచిగా తిరుగుతూ ఉంటుంది అనమాట. తొందరగా అయితే కంప్లీట్ చేసిన. రెండు చీరలకి ఎన్ని టజల్స్ కావాలో ముందే లెక్క పెట్టేసుకొని ఇట్లా రెడీ అయితే చేసేసుకుంటా. ఇంకా ఇంత పని చేసేసరికి నాకు మాత్రం ఫుల్ ఆకలైంది. ఇంకా కూర్చొని అన్నం అయితే తినేస్తున్నా. ఈరోజు పప్పు పప్పుతోటి తింటున్నా అనమాట అన్నం.
పప్పు ఇంకా అవి మురుకులతో అయితే తినేసిన. ఇంకా సాయంత్రం అయింది, పిల్లలు వచ్చేసిర్రు. కొన్ని శారీస్కి వేసేంతవరకు వేసేసిన, ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయి. పిల్లల్ని అయితే తీసుకొని వచ్చిన. వచ్చి రాగానే ఇంకా పక్కన అక్క వాళ్ళు మురుకులు చేసిర్రు, పంపించిర్రు. ఇంకా మేమైతే చాయ్లో వేసుకొని తింటున్నాం చూడండి. ఇంకా నేను కూడా ఒక రోజు చేసి వాళ్ళకు కూడా పంపించాలి టూ త్రీ డేస్ అయిన తర్వాత అనుకున్నా. ఇంకా చూడండి, ఒక శారీకి అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఇలానే ఫోర్ శారీస్కి అయితే కంప్లీట్ చేయాలి ఈరోజు. ఎటు పోయి నైట్ వరకు ఈ శారీస్ అన్నీ అయితే ఇచ్చేసేయాలి. చూడండి, సెకండ్ శారీ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఈ డిజైన్స్ అన్నీ ఆల్రెడీ నేను మేకింగ్ వీడియోస్ పెట్టినాను. ఎవరికైనా టజిల్స్ వీడియోస్ కావాలి అంటే నా ఛానల్లో ఖచ్చితంగా ఉంటాయి డిజైన్స్, చూడండి. టూ శారీస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకో టూ శారీస్ వరకు ఉన్నాయి. ఇంకా మిగిలిన శారీస్ ఉన్నాయి కానీ ఈ రోజు అర్జెంట్ ఏం లేవంట, వాళ్ళు కాల్ చేసి చెప్పారు. చూడండి, మొత్తానికి ఫోర్ శారీస్ అయితే కంప్లీట్ అయితే చేసేసిన నైట్ వరకు. ఇంకా డిన్నర్ టైం అయిపోయింది. నా మొహం చూడండి ఎట్లా అయిపోయిందో అన్ని చీరలు కుట్టేసరికి. ఇంకా ఇక్కడ అన్నం అయిపోయింది. మళ్ళీ నైట్ డిన్నర్లోకి ఎగ్ కర్రీ చేసేసిన, పప్పు అయిపోయింది.
వేడి వేడి.
బాగా అన్నం ఇంకా టమాటా ఎగ్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు డిన్నర్ చేసి పడుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.